తాడిపూడి ఎత్తిపోతల పథకం కాలువ పనులు వెంటనే పూర్తి చేయాలని, అందుకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయింపు చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ కోరారు. శనివారం ద్వారకాతిరుమల మండలం ఎం నాగులపల్లి పాల ఉత్పత్తిదారుల సహకార సంఘం ఆవరణలో తాడిపూడి ఎత్తిపోతల పథకం ఆయకట్టు రైతుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి గారపాటి చంద్రరావు అధ్యక్షత వహించారు. సమావేశంలో రైతుల సమస్యలను చర్చించి తీర్మానాలను ఆమోదించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీనివాస్ మాట్లాడుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని రెండు లక్షల ఎకరాలకు సాగునీరు అందించే తాడిపూడి ఎత్తిపోతల పథకం పనులు పూర్తి చేయకపోవడం వల్ల రైతాంగం ఇబ్బందులు పడుతున్నారని చెప్పారు. భూగర్భ జలాలు అడుగంటిపోయి బోర్లు సక్రమంగా పనిచేయక అనేక సందర్భాల్లో సాగునీరు అందక పంటలు ఎండిపోయే పరిస్థితి ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కట్టా భాస్కర్రావు, మండల అధ్యక్షులు బోయపాటి సత్యనారాయణ మాట్లాడుతూ తాడిపూడి ఎత్తిపోతల పథకం కాలువ పనులు పూర్తయితే రైతులకు ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. భూములకు సాగునీరు అందటమే కాకుండా చెరువులు నింపుకోవడానికి అవకాశం ఉంటుందని అన్నారు. రైతులంతా కలెక్టరేట్కు తరలి రావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వీరవల్లి సత్యనారాయణ, గోవాడ గోపాలం, గుర్రం రాంబాబు, ఈడే మురళీకృష్ణ, పాల్పొండ నాగరాజు, ఎట్రపాటి రాజు, మద్ది రాము, చల్లగాలి వీరభద్రం, వై త్రిమూర్తులు, గారపాటి సత్యనారాయణ, వివిధ గ్రామాలకు చెందిన ఆయకట్టు రైతులు పాల్గొన్నారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు తాడిపూడి ఎత్తిపోతల పథకం సంబంధించిన ఆయకట్టు రైతుల సమావేశాన్ని ఎం నాగులపల్లిలో నిర్వహించాము. ప్రధానంగా తాడిపూడి ఎత్తిపోతల పథకం ద్వారా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో దాదాపు రెండు రెండు లక్షల ఎకరాలకి నీళ్లు అందించే ఎత్తిపోతల పథకం ఇది. అయితే ఇది ద్వారకాతిరుమల మండలం, దెందులూరు మండలం ఈ ఆయకట్టు ఈ ఎత్తిపోతల పథకానికి శివారు ప్రాంతంగా ఉన్నది. అయితే ద్వారకాతిరుమల మండలం వరకు ఈ తాడిపూడి ఎత్తిపోతల పథకం ద్వారా నీళ్లు వస్తున్నా ఇటు ద్వారకాతిరుమల మండలంలో కానీ దెందులూరు మండలంలో కానీ ఈ సాగునీరు వచ్చే పరిస్థితి కనబడట్లేదు. అయితే కాలువలు తవ్వుకోవడానికి రైతుల నుంచి భూమి సేకరణ చేశారు, రైతులు భూములు ఇచ్చారు, కాలువలు తవ్వారు. అయితే చాలా చోట్ల అరకొర కాలువలు తవ్వి వదిలేయడం జరిగింది. ఆ కేటాయించి కాలువ పనులు పూర్తి చేసి రైతులకు ఎక్కడైనా పరిహారం ఇవ్వాల్సి వస్తే పరిహారం ఇచ్చి ఆ రకంగా రైతులను ఆదుకొని అలా నీళ్ళు ఇస్తే ఈ పంటలు పండడానికి అవకాశం ఉంటుంది. గోదావరి నీళ్లు వస్తే కనుక ఇక్కడ పంటలు భూములు సస్యశ్యామలుగా మారే అవకాశం కూడా ఉంటుంది, భూసారం పెరిగే అవకాశం కూడా ఉంటుంది. సామూహిక రాయబార కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో రైతులందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు ఈరోజు ఇక్కడ ఎం నాగులపల్లి పాల కేంద్రం దగ్గర తాడిపూడి కాలువకు సంబంధించిన రైతులు సదస్సు జరిగింది. ఈ తాడిపూడి కాలువ సుమారుగా పదిహేను పదహారు సంవత్సరాలు అయ్యింది తవ్వి.
కానీ అక్కడక్కడ పనులు అసమగ్రంగా మిగిలిపోయినాయి. కానీ ఈరోజు పది పదిహేను సంవత్సరాలు మట్టి ఈరోజు వస్తే రేపు రేపు వస్తుంది, ఈ కాలం నీళ్ళు వస్తాయి, మేము పెట్టుకోవచ్చు అని ఈ భూములు ఇచ్చిన రైతులు, ఇతర రైతులు కూడా ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఈ రోజు కూడా ఈ సాగునీరు రాకపోవటం వల్ల రైతులు నిరుత్సాహంగా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. ఈ భూముల్ని కూడా సాగు మార్గంలో పెట్టాలని తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరపున అలాగే రైతుల తరపున కూడా తెలియజేస్తూ ఉన్నాం.
గురించి కావాల్సిన విధానం ఏంటంటే, మాకు హైవే రోడ్డు అవతల దాకా సాగునీరు వస్తుంది. యువతల మాకు మట్టికి యువతల సాగునీరు కానీ తాగునీరు కానీ ఏమీ రావట్లేదు. దీని గురించి మాకు కూడా గవర్నమెంట్ స్పందించి తొందరగా మాకు ఈ నీళ్ళు విడుదల అయ్యేటట్టు చేసి చేస్తే మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మాకు కూడా సాగు తాగు నీళ్లు, మా చెరువుల్లో నీళ్లు ఉంటాకి అన్నిటికీ సౌకర్యంగా ఉంటుందని కోరుకుంటున్నాం.